తెలంగాణ రాష్ట్రంలో మహిళలపై విపరీతమైన దాడులు జరుగుతుంటే ఈ రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఏం చేస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందా అని చెప్పేసి ఈరోజు Telangana Jagruthi పక్షాన మేము ప్రశ్నిస్తున్నాము. నిన్న కూకట్పల్లిలో ఒక వివాహితను కాళ్ళు చేతులు కట్టేసి అతి దారుణంగా కుక్కర్తో కొట్టి గొంతు కోసి చంపడం జరిగింది. ఆ విధమైనటువంటి దారుణం గేటెడ్ కమ్యూనిటీలోనే జరిగిందంటే ఈరోజు సాధారణ మహిళల పరిస్థితి ఏంటిదో ఒకసారి ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఒక నాలుగు నెలల క్రితం బాచుపల్లిలో ఒక మహిళను చంపి సూట్ కేసులో పెట్టి ఒక దృశ్యం చూస్తే చాలా భయంకరం అనిపించింది. ఇలాంటి దృశ్యాన్ని చూస్తుంటే మహిళలందరూ రాష్ట్ర వ్యాప్తంగా చాలా భయాందోళనకు గురవుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలపై దాడులు, అత్యాచారాలు విపరీతంగా జరుగుతున్నవి. ఒకటి కాదు, రెండు కాదు, పదుల సంఖ్యలో ఈ మధ్య కాలంలో విపరీతమైనటువంటి దాడులు జరిగినాయి. ప్రభుత్వానికి ఇన్ని జరుగుతూ ఉంటే కూడా చీమ కుట్టినంత కూడా అనిపిస్తలేదని చెప్పేసి ఈరోజు మహిళలు చాలా బాధపడాల్సినటువంటి పరిస్థితి అయింది. అసలు మహిళల రక్షణ గురించి రేవంత్ రెడ్డి గారికి చీమ కుట్టినంత కొంచెమన్నా ఏమైనా ఆలోచన ఉందా? మహిళల రక్షణ గురించి ఆలోచించకుండా గాలికి వదిలేసిండ్రు. గాలికి వదిలేసిండా అసలు ఏంటిదో కూడా అర్థం కావట్లేదు. వారు ఇంతలా మహిళలపై దాడులు జరుగుతూ ఉంటే ప్రభుత్వం కానీ పోలీస్ యంత్రం కానీ ఏం చేస్తుంది అసలు? మహిళల భరోసాపై ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏంటిది? గతంలో she teams ఉండే మహిళల రక్షణ కోసం, కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మహిళల రక్షణ కోసం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో కూడా ఈరోజు ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. మహిళలపై జ దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఎక్కువగా పాల్పడుతున్నారు. అయినా సరే నిఘా లేదు. పోలీసులు ఏం చేస్తున్నారు అర్థం కాని పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తున్నది. కాంగ్రెస్ను గెలిపించినందుకు మహిళలు ఇలాంటి అత్యాచారాలకు బలి కావాల్సిందేనా అని చెప్పేసి మహిళలందరూ ఒక ఆందోళన చెందుతున్నారు. రాష్ట్రానికి హోంమంత్రిగా ఇప్పటివరకు ఎవరికి అవకాశం లేకపోవడం ఆశ్చర్యం కల్పిస్తుంది. ముఖ్యమంత్రి గారే హోంశాఖను వారి దగ్గర పెట్టుకొని కనీసం మహిళలకు రక్షణ కల్పించకపోవడం చాలా దారుణంగా ఉంది. మహిళల మీద నేరాలను అదుపు చేసేందుకు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు ఈ ప్రభుత్వం అని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ రేవంత్ సర్కార్ని ప్రశ్నించడం జరుగుతూ ఉన్నది. ఏదైనా సంఘటన జరిగితే ఒకటి రెండు రోజులు మాత్రం మీడియాల ద్వారా, పేపర్ల ద్వారా హడావుడి చేస్తారు. ఆ విషయాన్ని వెంటనే మర్చిపోవడం జరుగుతూ ఉన్నది. అసలు ముఖ్యమంత్రి గారు ఒక్కసారైనా మహిళలకు భద్రత మనం ఏ విధంగా కల్పించాలనే ఆలోచన వేసి ఇప్పటివరకు ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయకపోవడం అనేది దారుణమైనటువంటి విషయం. పోలీసులు, ఇంటెలిజెన్సు అంతా కూడా సీఎం గారికి సమాచారాన్ని అందివ్వడం కోసం ఇతర పార్టీలపై, పార్టీ కార్యక్రమాలపై పెట్టి పెట్టినటువంటి నిఘా ఈరోజు మహిళలపై కీసంతా కూడా పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నది.
మహిళలపై ఈ ప్రభుత్వం ఎలా భద్రత కోసం ఎలాంటి చర్యలు చేపడుతుందో మీరు వెంటనే తెలియజేయాలని చెప్పేసి ఈరోజు తెలంగాణ జాగృతిగా మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. రాష్ట్రాల్లో మహిళలపై ఇంకొక దారుణం జరిగితే మాత్రం ఈ ప్రభుత్వం వెంటనే పక్కకు తప్పుకోవాలి. చేత కాదు మాకు అని చెప్పేసి, వారి పరిపాలన చేత కాదని చెప్పేసి పక్కకు తప్పుకోవాలని మేము మహిళల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. చేక చేత కాకపోతే రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయండి. మీ స్థానంలో ఇంకెవరైనా అధికారం ఉండి మాకు చేతనైతుందని పరిపాలించే వ్యక్తులు ఉండి వారు వచ్చి పరిపాలిస్తారు. మహిళల భద్రత విషయంలో ప్రభుత్వం ఇలాగే నిర్లక్ష్యం వహిస్తే మాత్రం త్వరలో Telangana Jagruthi ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు, ఆందోళనలు చేపడతాం. దాంతోపాటు చిన్న పిల్లలపై కూడా అత్యాచారాలు చాలా జరుగుతున్నవి. ఇంట్లో ఉన్న పిల్లలపై అత్యాచారాలు జరుగుతున్నాయి. హాస్టల్ పంపించిన పిల్లలకు కూడా సెక్యూరిటీ లేకుండా అయిపోతుంది. హాస్టల్లో ఉన్న పిల్లలకు ఫుడ్ కూడా సరైన విధానం లేకుండా అయిపోతుంది. ఇది చూసుకుంటే ముఖ్యమంత్రి గారు రోజు ఎక్కడ చూసినా కోటి మంది మహిళలను కోటీశ్వరం చేస్తా అని గొప్పగా చెప్తున్నారు. కోటీశ్వరులను చేసే విషయం పక్కన పెడితే ఈరోజు మహిళలపై జరుగుతున్నటువంటి దాడులను ఖండించే విధంగా మీరు మంచి ఒక భద్రత సౌకర్యం కల్పించే విధంగా చర్య తీసుకోవడానికి కోరుకుంటున్నా. Thank you, thank you so much.